ప్రభునందు ప్రేమించబడిన క్రీస్తు పరిచర్య యూట్యూబ్ వీక్షకులకు మరియు అలాగనే ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలకు ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాం. మరి దేవుడు గడిచిన రాత్రంతా మనల్ని కాచి దాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన రీతిని బట్టి ఈ దినం మనం దేవుని వాక్యాన్ని వినడానికి, ఆయన నామాన్ని స్తుతి చేయడానికి ఇచ్చిన గొప్ప ఘనతను బట్టి కూడా త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. మరి దేవుని బిడ్డలారా గమనించండి, దేశం మీద, రాష్ట్రాల మీద ఇదిగో భయంకరమైన చీకటి రోజులు అలుముకుంటూ వస్తున్న ఈ దినాల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ఎంతగానో ప్రేమించి మన కోసం తన నిలువెల్ల రక్తాన్ని సిలువలో కార్చి మరణించి తిరిగి ఆ మరణాన్ని జయించి లేచి నీకు నాకు నిత్య జీవం ఇవ్వాలని ఎంతగానో ప్రయాసపడుతున్నాడు. మరి ఈ దినాన దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం కనుక చూసుకున్నట్లయితే, మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగునని వాక్యం సెలవిస్తుంది. ఈ దినాన ధైర్యాన్ని కోల్పోయి ఇదిగో సమస్యల గుండా, బాధల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా, నానా రకాల మనుషుల తృణీకరణను బట్టి నా జీవితం ఏంటిది, నేను ఎందుకోసం బ్రతకాలి, నేను ఎందుకోసం ఇలా జీవించాలి అని బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడు అందిస్తున్న ఈ గొప్ప వాగ్దానం, మీరు ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగునని దేవుడు సెలవిస్తున్నాడు. ధైర్యము చెడిన వారిని, ఇదిగో హృదయం నలిగిన వారిని లేవనెత్తే దేవుడు మన దేవుడు. ఇదిగో మనుషులు ఎవరును నిన్ను పట్టించుకును పట్టించుకోకపోయినను నీ గురించి ప్రతిరోజు నిత్యము ఆలోచించి నీ మంచి కోసం, ఇదిగో నీ భవిష్యత్తులో నీకు కావాల్సిన వాటన్నిటిని, నీకు మేలుకరమైన వాటన్నిటిని సమకూర్చే దేవుడు నీ దేవుడు. ఈ దినాన నువ్వు ఏ కష్టం గుండా, ఏ బాధ గుండా, శ్రమ గుండా ముందుకు వెళ్తున్నావో నాకైతే తెలియదు, కానీ లేదా ఒక మరణకరమైన రోగమును బట్టు, లేదా అప్పులను బట్టు, లేదా మనుషుల తృణీకారాన్ని బట్టు, ఇదిగో ఉద్యోగం రాలేదనో, పరీక్షలలో విఫలమయ్యామనో, జీవితంలో వైఫల్యం చెందానో, ఏ వైపుగా నీవు నీ హృదయాన్ని ఇదిగో ఆ గాయం నిమిత్తమై మాన్పుకోవడం కోసం దారి కోసం వెతుకుతున్నావో నాకైతే తెలియదు. కానీ ఇది నాన్న దేవుడు నీతో మాట్లాడుతున్న మాటలను జ్ఞాపకం చేసుకో. నీవు ధైర్యముగా ఉండాలని దేవుడు చెప్తున్నాడు. ఇదిగో రాబో కాలాల్లో నీకు మేలు జరగబోతుందని దేవుడు చెప్తున్నాడు. నీ ధైర్యానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానాన్ని ఆయన ఇవ్వబోతున్నానని చెప్తున్నాడు. నీ పరిస్థితి ఏదైనా నీ ప్రభువుతో చెప్పు. ఇదిగో ప్రభువా, నా సమస్య ఇది, ఈ మనుషుల తృణీకారాలను బట్టి, ఇదిగో ఈ మనుషుల ఆ పై వేషాలని, పై రూపాలని చూసి లక్ష్య పెట్టి, డబ్బుని చూసి లక్ష్య పెట్టి ప్రేమించే మనుషులు, డబ్బును చూసి లక్ష్య పెట్టి చేసే స్నేహాలైనా కానీ, బంధుమిత్రులైనా కానీ, ఏ రకమైన మనుషుల వల్లైనను, ఏ రకమైన పరిస్థితుల వలన నువ్వు ఇబ్బంది పడి ఈ దినమున ఏడుస్తున్నట్లయితే ప్రభు వైపు చూడు. ప్రభు నీకు సహాయం చేయబోతున్నాడు. ఈ కొద్ది కాలపు శ్రమల తర్వాత, కొద్ది కాలపు అవమానాల తర్వాత దేవుడు నీకు గొప్ప బహుమానాన్ని ఇవ్వబోతున్నాడు. నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ధైర్యము కలిగి నమ్మకముగా ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రభు సన్నిధిలో నువ్వు మొరపెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఆయనను తప్పనిస్తే నువ్వు ఎవరి మీద ఆనుకోకూడదు. ఆయన సహాయము తప్పనిస్తే నువ్వు ఎవరి సహాయము పొందుకోకూడదు. కేవలం నీ హృదయములో దేవునికి మాత్రమే నువ్వు చోటు ఇవ్వాలి. దేవుని కంటే నువ్వు దేనిని ఎక్కువగా ప్రేమించినను, దేవుని కంటే దేనిని నువ్వు ఎక్కువగా ఆశించినను, అది విగ్రహారాధన అయి అదే నీకు శాపంగా మారుతుందని తెలుసుకో ప్రియ దేవుని బిడ్డ. ఈ దినం ఏ పరిస్థితిలో నీ వాక్యం వింటున్నావో నాకైతే తెలియదు, కానీ ఇది దేవుడు నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. ధైర్యమును విడిచిపెట్టుకో. ఈ మనుషుల తృణీకారాన్ని బట్టి కృంగిపోకు, నలిగిపోకు. ఇదిగో సొంత అన్నదమ్ములే యోసేపును వెలివేసి అమ్మివేసిన అన్నదమ్ములే యోసేపు కాళ్ళకి దాసోహమయ్యేటట్లు చేశాడు. రోషము కలిగిన నీ దేవుడు నా దేవుడు. ఆయన నిన్ను విడిచిపెట్టడు, ఆయన నిన్ను మర్చిపోడు. యోసేపు లాంటి ఆశీర్వాదం నీకు ఇవ్వబోతున్నాడు. యోసేపుని హెచ్చించినట్లుగా నిన్ను హెచ్చించబోతున్నాడు. ఒక గొప్ప స్థితిలో, స్థాయిలో నిన్ను ఉంచబోతున్నాడు. ధైర్యం కలిగి నీ దేవుడైన యెహోవాకి, ఇదిగో సైన్యములకు అధిపతి అయిన యెహోవాకి, నీ పక్షమున వ్యాజ్యమాడే నీ దేవునికి నాతో కలిసి ప్రార్థన చేస్తావా? నీ సమస్యను బట్టి నేను నీకు ప్రార్థన చేయబోతున్నాను. నీ పరిస్థితులు ఏవైనా కావుండొచ్చు, వాటన్నిటి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. దయచేసి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాను. మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధ దేవాని ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. గడిచిన రాత్రంతయు మమ్మల్ని చల్లని రెక్కల నీడలో దాచి కాచి కాపాడి సజీవులెక్క నిలబెట్టినందుకు నీకు వందనాలు. పరిశుద్ధాత్మదేవ, ఈ దినం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా ప్రభానైనా బిడ్డలని ప్రభానైనా దర్శించడానికి నీవు ఇచ్చిన బాధ్యతను బట్టి నీకు వందనాలు. ఈ దినమున ఏ ఏ బిడ్డల ప్రభానైనా ధైర్యం చెడిపోయి, ఇదిగో హృదయం నలిగిపోయి, పరిస్థితుల గుండా ప్రభానైనా ఇదిగో నాయన అవమానాల గుండా, నిందల గుండా, కన్నీటి గుండా ముందుకు వెళ్తుంటున్నారు. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఆ బిడ్డలకి నీ హస్తము ప్రభానైనా దారి చూపించునుగాక. నీ హస్తముతో, బలమైన హస్తంతో బిడ్డలను ధైర్యపరచమని ప్రార్థిస్తుంటున్నాం. అయ్యా, ధైర్యం చెడిన వారికి కూడా నీవే ధైర్యం అనుగ్రహించాలి ప్రభా. ఇదిగో నీవు ప్రభా దీనుల ప్రార్థనను ఆలకించే దేవుడు. ఇదిగో దీనుల ప్రార్థనను ఆలకించి అహంకారులను, దుర్మార్గులను, ద్రోహులను ప్రభాని ఎదిరించే దేవుడు. ఏ ఏ బిడ్డలు ఏ దుర్మార్గతలు ఎంతమంది చేత మోసపోయి ఉన్నారో, ఎంతమంది చేత నలిగిపోయి ఉన్నారు, ఎంతమంది మనుషుల ప్రేమల కోసం చూచి కృంగిపోయి కృషించిపోయి ఇదిగో ప్రభా మాకెవరు దిక్కులేరని ఏడుస్తున్నారో బిడ్డలందరికీ సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
ఆ బిడ్డలందరికీ ప్రభావాన్ని నీ ప్రేమను చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ వాత్సల్యంతో బిడ్డలను కనికరించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున ప్రభానాయన ఇదిగో అప్పుల చేత, ఇరుకులు, ఇబ్బందుల చేత, అవమానాల చేత, ఇదిగో ప్రభానాయన దీర్ఘకాలపు వ్యాధుల చేత, పరీక్షలలో వైఫల్యమైన ఉద్యోగాలు దొరకలేదని ప్రభానాయన ఇదిగో ప్రభానాయన అనేక రకమైన ప్రభాన కుటుంబ పరిస్థితుల వల్ల, కలహాల వల్ల, ఇరుకుల వల్ల, ఇబ్బందుల వల్ల ఎంతమంది అయితే నీ వైపు చూస్తూ ఏడుస్తున్నారో బిడ్డలను కనికరించి సమాధానం అనుగ్రహించండి. ఉద్యోగాలు లేని వారికి మంచి ఉద్యోగాలు, పరీక్షలు రాస్తున్న బిడ్డలకి అత్యధికమైన ప్రభావాన్ని ఇదిగో ఉత్తీర్ణతతో కలిగిన మార్కులను అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం. వారు అనుకున్న ప్రభావైనా ఇదిగో దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా బిడ్డలను ఆశీర్వదించండి. సంఘాల మధ్యలో భేదాభిప్రాయాలను కలుగజేస్తూ, సంఘాల్లో చిచ్చులు పెడుతూ ప్రభావాన్ని ఇదిగో సంఘాలని నాశనం చేస్తున్న దురాత్మ చీకటి అంధకార సమూహాలను బంధించమని ప్రార్థిస్తున్నాం. మరణకరమైన దేవత ఏ గృహం కిటికీలు ఎక్కుతుందో యేసు నామములో ఆ గృహమును విడిచిపెట్టి పోవునుగాక. సమస్త విధమైన పరిస్థితులు బిడ్డల ప్రభావానైనా నీవు కాపాడినందుకు నీకు వందనాలు, కాపాడబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ప్రతి బిడ్డ ప్రార్థనను ఆలకించండి. ప్రతి బిడ్డ కన్నీరును తొడవమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమున బిడ్డలు ధైర్యమును విడిచిపెట్టకండి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానాన్ని ఇస్తానని సెలవిచ్చినాం. బిడ్డలందరూ నీ దగ్గర నుండి గొప్ప బహుమానాలు పొందుకొని గొప్ప వారు ఉన్నట్లుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని, బిడ్డల కుటుంబ జీవితాల్ని నీ చేతులకు అప్పచెప్తుంటున్నాం. ఆయా బిడ్డలందరి హృదయాన్ని దర్శించి ఆ బిడ్డల కన్నీటిని తుడిచి నాట్యముగా మార్చమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ఆ బిడ్డల కోసం ప్రభావనైనా ఎండిన ఎడారి జీవితాల్లో ప్రభావ నీటి ఊటను ఉబికించమని ప్రార్థిస్తున్నాం. బిడ్డల జీవితాన్ని నీవే సేద తీర్చి ఇదిగో మంచి పచ్చిక గల ప్రభావనైనా భూమిలో బిడ్డలకి ప్రభావనైనా మేతన ఆహారమును, ఇది ఆత్మీయమైన ఆహారమును, శారీరకమైన ఆహారమును, అభివృద్ధిని నీవు ఆహారముగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డల జీవితాలను ఇదిగో ప్రభావన ఉత్తీర్ణత స్థాయిలో, ఉన్నత స్థాయిలో ఉంచమని మా ప్రియుడును ప్రియ రక్షకుడును అతి సుందరును ధవళవరుడని యేసు క్రీస్తు వారికి అతి పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామం ఈ ప్రార్థన విన్నపములు పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Thank you. May God bless you all.